దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు, అనుదినం దేవునితో సహవాసం చేసి గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అరుణోదయమున ఆశీర్వాదాలు పొందే భాగ్యం ఇచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తూ చేరిన మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథము నుండి 109వ కీర్తన, 109వ కీర్తన 30 వచనాన్ని చదువుకుందాం. 109వ కీర్తన 30 వచనాన్ని చదువుకుందాం. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్య నేను ఆయనను స్తుతించెదను. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను, అనేకుల మధ్యను నేను ఆయనను స్తుతించెదను. దేవుని బిడ్డలారా గమనించండి, నోటితో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దావీదు చిన్న వయసులోనే గొర్రెలు మేపుచూ దేవుని స్తుతించుట, కీర్తించుట నేర్చుకున్నాడు. దావీదు జీవితం అంతా కూడా స్తుతులతో నిండినట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. అందుకని ఒక భక్తుడు అంటాడు, దావీదు హృదయము ఒక శ్రేష్టమైనటువంటి పూదోట అని. ఆ పూదోటలో నుంచి పుష్పాలు ఒక్కొక్కటిగా స్తుతులకు సంబంధించిన పుష్పాలు వస్తున్నట్లుగా భక్తుడు తెలియజేస్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి. మరి దావీదు జీవితం అంతా కూడా స్తుతితో నిండి ఉండెను. దేవుని స్తుతించుట ఎప్పుడు కూడా ఆయన మానలేదు, మరవలేదు. దేవుని ఆయన ఎప్పుడు కూడా మర్చిపోలేదు. అందుకే అంటాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమని కీర్తనకారుడు 103వ కీర్తన 2వ వచనంలో తెలియజేస్తుంది. నిజమే, దేవుని బిడ్డ గమనించండి. మరి ఆయన తన నోటితోనూ సితారతోనూ మాత్రమే కాకుండా తన హృదయం అంతటితో దేవుని స్తుతించాడు. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి అని భక్తుడు తెలియజేస్తున్న. నిజమే, దేవుని బిడ్డ గమనించండి. హృదయం మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించబడి ఎవడు అని యిర్మీయా ప్రవక్త చెబుతున్నప్పుడు దావీదు తన హృదయముతో దేవుని స్తుతించాడు. హృదయ వాంఛలను ఆయన తీర్చుకున్నవాడు. అంత మాత్రమే కాదు, హృదయాన్ని సంపూర్ణంగా దేవునికి సమర్పించి ఆయన దేవుని హృదయముతో స్తుతించిన వాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని హృదయానుసారుడు అని పేరు పొందిన వ్యక్తిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే తన హృదయమంతటితో దేవుని స్తుతించిన వాడు దావీదని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన స్తుతుల మధ్య ఆసీనుడు, స్తోత్రాల మధ్య ఆసీనుడు, స్తుతుల మధ్య ఆయన స్తోత్రాలు పొందే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఎప్పుడు స్తుతికే పాత్రుడు. నీ జీవితంలో ఇటువంటి స్తుతి ఉన్నదా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని బిడ్డలారా గమనించండి, స్తుతులు చెల్లించేవారు దేవునికి ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించే ఆరోగ్యవంతులై ఉంటారని భక్తులు తెలియచేస్తున్నాడు. దేవుని స్తుతించే వారి యొద్దకు సాతానుడు రానేరాడు. సాతానుడు దేవుని యొక్క ఘనమైన నామాన్ని స్తుతించే వారి దగ్గరికి రాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దావీదు స్తుతి కీర్తనలు పాడుతున్నప్పుడు సౌలులోని దురాత్మ పారిపోయినట్లుగా సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 23వ వచనం చూస్తున్నాం. కష్ట నష్టాలలో కూడా దేవుని స్తుతించిన యోబు సాతానును ఎదిరించాడు. సాతాను ఏం చేయలేకపోయినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే మనకు దేవుని యొక్క సన్నిధి చేరువలో ఉండి ఆయన స్తుతించాలి అంటే మొట్టమొదట దేవునికి మనము స్తుతులు చెల్లించాలి. స్తుతుల మధ్య ఆసీనుడు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానుల మధ్య దేవునికి దేవదూతలు స్తుతించారు. కనుక స్తుతి అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. స్తుతుల మీద ఆసీనుడు, స్తోత్రాల మీద ఆసీనుడు, స్తుతుల మధ్య ఆయన ఆసీనుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఎల్లప్పుడూ ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని భక్తుడైన పౌలు థెస్సలొనీక సంఘానికి రాస్తూ మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనములో తెలియజేస్తున్నాడు. నిజమే, మనం సృజించిన మన దేవుని కోసం మనం స్తుతులు చెల్లించాలి, స్తోత్రాలు చెల్లించాలి. స్తుతియాగ స్తోత్రాలు చెల్లించుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే గమనించండి, 50 కీర్తన 23వ వచనం గమనిస్తే, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచున్నాడు, నేను దేవునికి రక్షణ కనుపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొని రాయబడింది. నిజమే, దేవుని గమనించండి, స్తుతియాగము అర్పించువాడు దేవుని మహిమపరచును. అందుకనే స్తుతి చెల్లించుట శోభస్కరం. స్తుతుల మధ్య ఆసీనుడు, స్తోత్రాల మధ్య ఆసీనుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మన మధ్య ఉన్నాడు. 92వ కీర్తన మనం గమనిస్తే, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది, ఉదయం నీ కృపను, ప్రతిరాత్రి విశ్వాస్యతను, పరితంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వనిగల సితారతోనూ ప్రచురించుట లేక ప్రకటించుట మంచిదని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవునికి మనము స్తుతులు చెల్లించాలి. నీ హృదయములో స్తుతి లేకపోతే సనుగుడు గొణుగుడు ప్రవేశిస్తుంది, సాతానుడు ప్రవేశిస్తాడు. కనుక ఇశ్రాయేలీయులు దేవుని ఘనమైన నామాన్ని స్తుతించుటకు ఎంతో ప్రయాసపడినారు. అయితే వారు దేవుని స్తుతించి ఘనపరిచినట్లుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన ఘనమైన నామాన్ని కృతజ్ఞత చెల్లించాలన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగాలని, స్తుతుల ద్వారా దేవుడు గొప్ప కార్యాలు జరిగించగల విషయాన్ని జ్ఞాపకం అందుకనే స్తుతి కలిగిన హృదయం నీకుందా? నీ హృదయంతో దేవుని స్తుతిస్తున్నావా? నీ హృదయ వాంఛను తీర్చుటకు దేవుని స్తుతియాగ స్తోత్రాలు చెల్లిస్తున్నావా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు దేవుని బిడ్డలారా గమనించండి, స్తుతి కలిగిన హృదయము మనకుంటే దేవుడు మన మధ్య ఉంటాడు, మనతో ఉంటాడు, మన మధ్య ఆయన ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన స్తుతించి ఘనపరిచి కీర్తించి ఘనమైన నామాన్ని కొనియాడినట్లు పరిశుద్ధాత్మ దేవుడు స్తుతుల మధ్య మనందరినీ ఆశీర్వదించి దీవించి కరుణించి కాపాడి బలపరిచి బలమైన కార్యాలు జరిగించుటకు శక్తి అనుగ్రహించునుగాక.